ఈరోజు మనకు కొన్ని కంపెనీలు జెల్ ఫార్మేట్లో ఉండే అమినో యాసిడ్స్ను పంపించడం జరిగింది. ఇది చాలా ఇన్నోవేటివ్ ప్రాసెస్. సో జెల్ ఫార్మేట్లో ఉండే అమినో యాసిడ్స్ అనేటివి మొక్కకు అత్యంత అద్భుతంగా పనిచేస్తాయి. ఈరోజు మనము ఫీల్డ్ రీసెర్చ్కు రావడం జరిగింది. ముఖ్యంగా అమినో యాసిడ్స్ అనేటివి మనకు మొక్కలకు అత్యంత ఆవశ్యకమైన పోషకాలు. అమినో యాసిడ్స్ అనేటివి మొక్కలలో ప్రోటీన్ సింథసిస్ అనగా అనేక ఎంజైమ్స్ తయారు కావడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా అమినో యాసిడ్స్లో ముఖ్యంగా నైట్రోజన్ అనేది సమృద్ధిగా లభించడం వల్ల మొక్కలో క్లోరోఫిల్ పర్సంటేజ్ పెరుగుతుంది. ఈ ఎండాకాలంలో మొక్కలకు ఒక్కసారి మనం స్ప్రే చేయించడం వల్ల మొక్కలు ఎబయాటిక్ స్ట్రెస్ నుంచి తట్టుకోవడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా root development, flower development, fruit development అన్నిట్లో మనకు ఈ అమినో యాసిడ్స్ అనేటివి ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఏ విధంగా పనిచేస్తాయి, మన ఫీల్డ్లో సిగ్నిఫికెంట్ రిజల్ట్ ఏ విధంగా వస్తుంది ఒక్కసారి చెక్ చేద్దాం. మనము 2 ml per లీటర్తో తీసుకుంటాం. సో మనం వాటర్లో మెల్ట్ అయ్యేది చూడొచ్చు. ఓకే, దీన్ని మనం స్ప్రేయింగు ప్లస్ డ్రెంచింగ్ రెండు చేపిస్తాం. సో లిక్విడ్ ఫార్మేట్లో అమినో యాసిడ్స్ చూడొచ్చు.